హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో టేస్టీ టేస్టీగా కరివేపాకు రైస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. కూరలో కరివేపాకు వస్తే తీసి పడేస్తూ ఉంటాం కదా, కానీ కరివేపాకులో చాలా పోషక విలువలు ఉంటాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలానే మనం ఉత్త కరివేపాకు తినలేం కదా, అందుకని అప్పుడప్పుడు ఇలా కరివేపాకు రైస్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకా లేట్ చేయకుండా ఈ కరివేపాకు రైస్ ఎలా చేయాలో చూపించేస్తాను పదండి. ఫస్ట్ నేను ఇక్కడ 1 గ్లాస్ రైస్ తీసుకొని నీట్గా ఒక 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత అన్నం పొడి పొడిగా రావడానికి 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకున్న అన్నాన్ని ముందుగా ఒక ప్లేట్లో వేసుకొని ఆరబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి, 1 కప్ కరివేపాకు వేసుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. కరివేపాకుని ముందుగానే వాష్ చేసి పెట్టుకొని తడి మొత్తం ఆరిపోయిన తర్వాత అప్పుడు వేసుకోవాలండి. కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జారుకు ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక 2-3 వెల్లుల్లి, హాఫ్ కప్ పల్లీలు, ఒక 3 ఎండుమిర్చి, ఒక 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని లైట్గా వేయించుకోండి. మీకు ఇష్టమైతే ఇందులో ఒక 1 స్పూన్ ఇంగువ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుందండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా కరివేపాకు పౌడరు, అది కూడా ఇందులో వేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు మొత్తం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కలర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఇది మీ ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా రైస్ చల్లారబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పోపు మొత్తం రైస్కి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఒక్కొక్కసారి ఇంట్లో రైస్ మిగిలిపోతే చల్లగా ఉండడం వల్ల తినలేకపోతుంటారు కదా, అలాంటప్పుడు ఒక 5 నిమిషాల్లో ఇలా వేడి వేడిగా కరివేపాకు రైస్ చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే లంచ్ బాక్స్లోకి ఏం కర్రీ చేయాలో తోచినప్పుడు ఇంట్లో కరివేపాకు ఉంటే ఇలా రైస్ ఐటమ్ చేసేసేయండి. పిల్లలే కాదండి, ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకొని వేసుకోండి.
ఫైనల్గా ఒక అరబద్ద నిమ్మ చెక్క పిండుకొని కలుపుకొని సర్వ్ చేసుకున్నారంటే పుల్ల పుల్లగా కారకారంగా టేస్టీగా కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయినట్లే. మీరే చూసారు కదా, పెద్దగా హడావిడి లేకుండా చాలా తక్కువ టైంలో ఎంత ఈజీగా ఈ రైస్ ఐటెం ప్రిపేర్ చేసుకున్నామో. ఇంకా మీకు వీలైతే ముందుగా కరివేపాకు పౌడర్ని ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నారంటే రెండే రెండు నిమిషాల్లో ఈ రైస్ ఐటెంని రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Thanks for watching.